దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. చూడండి, ఈ లోక జనులందరికీ దేవాది దేవుడు ప్రతిరోజు ఉపదేశం చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్నారు. అయితే ఎవరైతే దేవుని యొక్క ఉపదేశమును వింటున్నారో, అంగీకరిస్తున్నారో వారు సురక్షితముగా నివసిస్తారు. ఎటువంటి కీడు వచ్చినప్పటికీ వారు భయపడకుండా ఉంటారు. అయితే ఈ లోక జనులు తమ స్వకీయమైనటువంటి ఆలోచనలు బట్టి నడిచేవారుగా ఉంటారు. కానీ దేవుని యొక్క ఆలోచనను వారు వినరు. అంతేకాదు, దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపును తృణీకరిస్తూ ఉంటారు లోబడకుండా. అయితే దేవుడు అంటున్నారు కదా, అలాంటి వారిని గురించి వారు తమ యొక్క క్రియాఫలమును తప్పకుండా అనుభవిస్తారు అని. అయితే దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మరి ఆయన ఉపదేశమును అంగీకరించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకే లోక జనులందరితో దేవుడు ఎంతగానో తన ప్రజల ద్వారా తన వాక్యంలో ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. దేవుడు తన యొక్క కృప ఈ లోక జనులందరికీ అనుగ్రహిస్తూ ఎంతో వీలుపాటు, ఎంతో సమయాన్ని అనుగ్రహిస్తున్నారు. అంతేకాదు, ఎంతో దీర్ఘశాంతం ఈ లోక జనుల ఎడల ఆయన కలిగి ఉన్నారు. కనుక ఈ సమయం మంది మాటలు వింటున్నటువంటి మీరు ఇంకనూ కూడా దేవుని యొక్క ఉపదేశమును విని విడిచిపెట్టేవారు ఉన్నారేమో. ఇప్పటికైనా దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి మరి ఆయన సజీవమైన రెక్కల కింద సురక్షితముగా ఉండండి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ దయచేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువుల్లో, ఆరోగ్యంలో వారి సమస్త విషయములు దినమంతా సహాయం చేయండి. వారిని తట్టు తిరిగి ప్రార్థిస్తున్న ఆ ప్రార్థన ఆలకించండి. ఎటువంటి అనారోగ్యంతో ఉన్నారో ముట్టి స్వస్థపరచండి. ఎలాంటి శోధనలో ఉన్నారో విడిపించండి. నీ ప్రజలను మీరు ఆదుకొనండి. ఈ లోక జనులందరినీ రక్షించండి. లోకజనులు నిన్ను చూసి నీ ఉపదేశమును అంగీకరించేవారుగా, నీ ఆలోచన వినేవారుగా, నీ గద్దింపుకు లోబడేవారుగా ఉండులాగున సహాయం చేయండి. మా దేశమును, మా రాష్ట్రాలని, అయా ప్రజలందరినీ కూడా నీకు అప్పగిస్తామన్నా. నీ కాపుదల, నీ భద్రత మాకెంతో అనుగ్రహించమని యేసునామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.